ఈ మధ్య ఎవరికి వాళ్ళు తమ పిల్లల్ని ఎదురింటి వాళ్ళ పిల్లలతోటో పక్కింటి వాళ్ళ పిల్లలతోటో పోల్చుకోవడం చాలా ఎక్కువైపోయింది. వాళ్ళ అబ్బాయి ఏం చేస్తున్నాడు, మన అమ్మాయి ఏం చేస్తుంది, వాళ్ళ అబ్బాయి ఏ కంపెనీ, మన అబ్బాయి ఏ కంపెనీ, వాళ్ళ అబ్బాయి అమెరికా వెళ్ళాడా, మన అబ్బాయి ఎక్కడున్నాడు, ప్రతిదీ ఇలాగే. అన్నీ తెలుసుకున్నా కూడాను మన అబ్బాయి గొప్ప, వాళ్ళ అబ్బాయి దిబ్బ. మా అబ్బాయి అయితే మీ అబ్బాయి అయితే. మా అబ్బాయి అయితే మంచి పొడగరి, వాళ్ళ అబ్బాయి అయితే తాడి చెట్లో వాడును. మా అబ్బాయి అయితే మంచి రంగు, మీ అబ్బాయి మొహానికి సున్నం కొట్టినట్టు వాడు వాడి వాలకం. మా అబ్బాయి మ్యాన్లీగా ఉంటాడు, మీ అబ్బాయి వాడొక తుమ్మమొద్దు, గొడ్డు నయం. మా అబ్బాయి దేనికి అనవసరంగా హైరాణ పడ్డు, బాగా నిదానం, ఒట్టి నిద్రమొహం, ముద్దపప్పు, హుషారు లేదు మనిషిలో. మా అబ్బాయి అమెరికాలో పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ తెలుసా. వాడికంత సీన్ లేదు, ఏ పెట్రోల్ బంకులో పనిచేస్తున్నాడో ఎవడు చూశాడు. మా అబ్బాయి ఇంగ్లీష్ అదరగొడతాడు తెలుసా. మాతృభాష మీద ప్రేమ ఉండేసాక వెధవకి. తాగితే తప్పేంటి? ప్రపంచంతో పాటు మనము మారాలి. మాలాంటి వాళ్ళు తిరిగే హై Society లో అది మోడర్న్ కల్చర్. చేతకాని వెధవ, అన్నీ లో క్లాస్ బుద్ధులే, కల్చర్లెస్ బ్రూట్. నాటుసారాకి సరిపోతాడు. మా అబ్బాయి బుద్ధిమంతుడు. ఆఫీస్ అయిపోగానే తిన్నగా ఇంటికి వచ్చేస్తాడు, ఇంటి పట్టునే ఉంటాడు. తిరిగి ఆడది తిరక్క మగాడు చెడతాడు అంటారు. Useless fellow. మా కోడలు కుందనపు బొమ్మ, చిరిమి దీపం పెట్టుకోవచ్చు. అందం కొడుకు తింటామా, చోద్యం కాకపోతాను, గుణం మంచిదవ్వాలి కానీ. మా అబ్బాయికి కట్నం కానుకలు, ఆడపడుచు లక్షణాలు బాగానే వచ్చాయి. ఇంకా ఈ రోజుల్లో కట్నాలు తీసుకోవడం ఏమిటో, పోలీసులకు అప్పచెప్పి కేసు పెడితే రోగం కుదురుతుంది. మా అబ్బాయి కోడల్ని కంటికి రెప్పలా చూసుకుంటాడు. మంచి ఉన్నతమైన వ్యక్తిత్వం. ఎప్పుడు దాని కొంగు పట్టుకుని తిరుగుతూ ఉంటాడు ఆడంగి వెధవ. మా కోడలు బంగారు కొండ, నా చేత ఒక్క పని చేయనివ్వదు. తల్లి కొడుకులు రాచి కంపాన పెడతారు కోడల్ని. మా అబ్బాయి కోడలది అన్యోన్యమైన దాంపత్యం, చిలక గోరింకల్లా ఉంటారు. ఏమిటో వాడికే పెద్ద పెళ్ళైనట్టు పెళ్ళా ఉన్నట్టు, కాకి ముక్కికి దొండపండు, పొద్దుస్మానం ఆ కేకలు పక్కపక్కలు. హవ్వా, సిగ్గు లేకపోతే సరి. Please subscribe. Thank you.